నవంబర్ పద్దెనిమిది మూడవ కార్తీక సోమవారం మరియు సంకష్టహర చతుర్థి రోజు చేయవలసిన పూజా విధానం. ఈ వీడియో చూసే ముందు శ్రీం అని కామెంట్ చేయండి. నవంబర్ పద్దెనిమిదవ తారీఖు సోమవారం రోజు మూడవ కార్తీక సోమవారం పర్వదినం వచ్చింది. అలానే సంకష్టహర చతుర్థి పర్వదినం కూడా ఈ రోజు వచ్చింది. ఈ సంకష్టహర చతుర్థి రోజు గణపతి ముందు ఏ విధంగా పూజ చేయడం వల్ల మన జీవితంలో ఉన్న కష్టాలు అన్నీ తొలగిపోతాయి అనేటువంటి విషయాలు అన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. కార్తీక మాసంలో బహుళపక్షంలో వచ్చే చతుర్దశి తిథిని సంకష్టహర చతుర్దశి పర్వదినంగా జరుపుకుంటాము. ఈ సంకష్టహర చతుర్దశి కార్తీక సోమవారం రోజు రావడం ఇంకా విశేషం. ఈరోజు తెల్లవారుజామున ఇంట్లో ఉన్నటువంటి స్త్రీలు నిద్రలేచి ఇంటిని అంతా శుభ్రం చేసుకుని గణపని పసుపు కుంకుమలతో అలంకరించాలి. అలానే ఇంటిని పసుపు నీటితో తుడిచి గంగాజలంతో స్నానం చేయాలి. గంగాజలం లేని పక్షంలో కొంచెం పసుపుని నీళ్లలో కలుపుకుని స్నానం చేయాలి. ఇంటి గడపకు రెండు వైపులా కూడా దీపాలను వెలిగించాలి. అలానే మీ పూజ గదిలో కూడా సంకష్టహర చతుర్థి సందర్భంగా పూజ ఎలా చేయాలి అనే విషయాన్ని ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా మీ పూజ గదిలో ఉన్నటువంటి ఫోటోలను శుభ్రంగా తుడిచి గంధం కుంకుమలతో అలంకరించాలి. ఆ తర్వాత గణపతి ఫోటో ముందు పీట ఏర్పాటు చేసుకుని ఆ పీఠాన్ని గంధం కుంకుమలతో అలంకరించాలి. దానిపైన ఇత్తడి లేదా వెండి ప్లీటుంచి దానిని కూడా గంధం కుంకుమలతో అలంకరించి దానిపైన మూడు గుప్పెలు బియ్యం పోయాలి. బియ్యం పైన గరిక పూసలు ఉంచి ఒక ప్రత్యేకమైన పిండి దీపాన్ని సంకష్టహర చతుర్థి రోజు వెలిగించడానికి తయారు చేయాలి. అది ఎలా తయారు చేయాలి అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. పిండి దీపం తయారు చేయడానికి కొంచెం గోధుమ పిండి, కొంచెం బియ్యపిండి, అలానే కొంచెం కందిపిండి, ఈ మూడింటిని కలిపి అందులో ఆవుపాలు, యాలకుల పొడి, పచ్చకర్పూరం, బెల్లం తురుము కలిపి పిండి దీపాన్ని ఏర్పాటు చేసుకోవాలి. ఈ పిండి దీపం బియ్యం పైన ఉంచి అందులో ఆవు నెయ్యిని పోసి రెండు కుంభవత్తులు వేసి ఏకాహారతితో కాని అగరబత్తితో కాని దీపాన్ని వెలిగించాలి. ఇలా దీపాన్ని వెలిగించిన తర్వాత ఓం గం గణపతయే నమః అనే మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు జపించాలి. ఈ సంకష్టహర చతుర్థి రోజు ఎవరైతే దీపాన్ని వెలిగిస్తారో వారి జీవితంలో ఉన్న కష్టాలు అన్నీ తొలగిపోయి వాళ్ళు చేపట్టిన అన్ని పనులు కూడా నిర్విఘ్నంగా పూర్తవుతాయి. తర్వాత వినాయకుని చిత్రపటం ముందు చిన్న బెల్లం ముక్క నైవేద్యంగా సమర్పించి హారతి ఇవ్వాలి. ఈ విధంగా పూజ పూర్తయి దీపం కొండెక్కిన తర్వాత అక్కడ మనం ఉంచినటువంటి పిండి దీపాన్ని ఎవరు తొక్కని ప్రదేశంలో వేయాలి. అలానే ఇత్తడి లేదా వెండి ప్లేట్లో పోసినటువంటి బియ్యంని పొంగలిగా చేసి ఇంట్లో ఉన్నటువంటి కుటుంబ సభ్యులు అందరూ ప్రసాదంగా స్వీకరి.